జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, పోలీస్ వ్యవస్థ లేకుంటే బయట కూలిపోతున్నటువంటి వ్యక్తి మీరు. మరి ఇవాళ మీరు పోలీస్ వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తామని జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గత 3 రోజుల కింద తాడిపత్రి టౌన్లో ASP గారిని అమర వీరుల దినోత్సవం సందర్భంగా ఆ సభలో మీకు నోటికి ఏదొచ్చినది మాట్లాడడం, పోలీసు వ్యవస్థని యావత్ పోలీసు వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని. అలాగే మీరు పెద్దారెడ్డి పైన కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారు. మరి మీకు నిజంగా తాడిపత్రి నియోజకవర్గ పట్టణ ప్రజల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా మీరు తాడిపత్రి నియోజకవర్గానికి అభివృద్ధి చేసే దిశగా పనిచేయాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి ఇవాళ కేవలం మీ పంతం కోసం, మీ పదవి కోసం పెద్దారెడ్డిని టార్గెట్ చేస్తూ పెద్దారెడ్డిని ఇంటికి రాకుండా ఆపడం ఇది ఎంతవరకు సమాజమేమని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. మరి నిజంగా మీరు తాడిపత్రి నియోజకవర్గంలో పట్టణ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన విధానం ఉంటే మరి ఎందుకు పెద్దారెడ్డి గారిని తన నివాసానికి రానివ్వడం లేదు? ఎందుకంటే మీకు భయం. పెద్దారెడ్డి ఎప్పుడైతే తన నివాసానికి వస్తారో తాడిపత్రి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి అరాచకాలన్నీ ప్రతి ఒక్కరిని కూడా ఫ్రంట్ ప్రింట్ మీడియా ముందుకు బయట పెట్టాలనేటువంటి భయం ఇవాళ మీకు సృష్టిపోయింది. ఇవాళ ఆ భయం ఉంది కాబట్టి పెద్దారెడ్డి గారిని తాడిపత్రి నియోజకవర్గానికి రాకుండా అడ్డుపడతా ఉన్నారు కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తాడిపత్రి నియోజకవర్గంలో మీరు నీతి నిజాయితీగా పరిపాలన కొనసాగిస్తూ ఉంటే తాడిపత్రిలో ప్రభాకర్ రెడ్డి గారిని తన ఇంటికి రానివ్వడానికి మీకు ఎందుకు ఇంత కష్ట సాధన చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.